శ్రీదేవి శరన్నవరాత్రులు vemulawada లో ఘనంగా ప్రారంభమయ్యాయి. దేవీ నవరాత్రుల సందర్భంగా పట్టణంలోని మత్తడి పోచమ్మ ఆలయంలో ఆలయ అధ్యక్షులు కూరగాయల కొమురయ్య ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలతో పాటు అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొండా దేవయ్య అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీదేవి నవరాత్రులు సందర్భంగా అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని కోరారు. సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని నాయకులు మారం కుమారు, ఇప్పాపుల అజయ్, కూరగాయల మల్లేశం, నామాల పోసెట్టి, బొందిల మహేష్, తోట రాజు, కొండా శేఖర్తో పాటుగా భక్తులు పాల్గొన్నారు.
ఉన్నారు జనార్దన
శ్రీదేవి నారాయణ యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధన్యప్రియ ధన్యాధ దేహి దేహి
సంతోష్ ఇది అక్కడ పెట్ట
మంగళ యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ దేహి దేహి
మొత్తం
అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. సతీష్ శుభాకాంక్షలు.
స్వదేశాగమన శుభాకాంక్షలు.
బయటికి కొడుతుంది.
ఒక్క నిమిషం. ఉత్సవాల భాగంగా ఈరోజు మన మత్తడి పోచమ్మ అమ్మవారికి గ్రామ దేవతకు ఈరోజు తొలి పూజ, నవరాత్రుల్లో మొదటి రోజుల తొలి పూజ చేయడం జరిగింది. దీనికి వచ్చేసినటువంటి మన కొండ దేవన్న గారికి, అలాగే నామాల పోశెట్టి గారికి, చిల్క రమేష్ గారికి, మన శంకర్ గారికి, అజయ్ గారికి, రాజు గారికి, మిగతా అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ప్రతిరోజు కూడా తొమ్మిది గంటలకు అభిషేకం స్టార్ట్ అయ్యి పూజలు పూజ కార్యక్రమాలు నిరంతరంగా కొనసాగుతాయి. కావున భక్తులు అందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని ఈ తీర్థ ప్రసాదాలు తీసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మన ఇక్కడ ఉన్నది అంతా రైతులే. రైతులు పం పంటలు బాగా పండాలి, అమ్మవారి కృప వాళ్ళ మీద, రైతుల మీద ఉండాలి అని ఈ అమ్మవారిని కోరుకోవడం జరిగింది. ప్రతిరోజు కూడా భక్తులు అమ్మవారిని దర్శించుకొని ఈ అమ్మవారి కృప కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
Vemulawada దక్షిణ కాశీ పుణ్యక్షేత్రం రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో మరి ఆ చెరువు కట్ట మీద మత్తడి పోచమ్మ దేవాలయము. గత మా పూర్వీకులు మా మున్నూరు కాపులు ఎన్నో రోజుల నుంచి కూడా ఇక్కడ దేవాలయం నిర్మాణం చేసి అప్పటి నుంచి కూడా ప్రతినిత్యము దీపారాధన చేస్తూ మరి పూజా కార్యక్రమంలో బోనాలు కానీ మరి ఇప్పుడు దసరా నవరాత్రులు ఈరోజు ప్రారంభమైనవి. మరి దీనికి మన temple అధ్యక్షులు మరి కురాల కొమరన్న గారు, మన కురాల మల్లేశన్న గారు, చిలక రమేష్ గారు, ఇంకా మా కుల సోదరులందరూ కూడా దీన్ని బాగా రోజు కూడా పూజ కార్యక్రమాలు చేస్తూ మరి అమ్మవారి temple పక్కపంటే చెరువు ఎప్పుడు కూడా నిండి ఇక్కడ పాడి పంట రైతులు మరి చల్లగా ఉండాలని మేము ఎప్పుడు కూడా మా పూర్వీకులు చేసేవారు. అలాగే మేము కూడా అలాగే అమ్మవారిని అలానే ఎప్పుడు కూడా వేడుకుంటున్నాము. మరి రాజరాజేశ్వర స్వామి, రాజరాజేశ్వరి అమ్మవారి నవరాత్రుల సందర్భంగా vemulawada పట్టణ ప్రజలు, rajannasiricilla జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా పట్టణ అధ్యక్షుడు మన ఇప్పపుల అజయ్ గారు, మా పోంచెట్టి శంకర్ గారు, జనరల్ సెక్రటరీ బొందుల మహేష్ గారు, మారం కుమార్ గారు ప్రెసిడెంట్, తోట రాజు గారు, ఇంకా నామల పోచెట్టి గారు, కురాల ఆగయ్య గారు, పున్న కనకయ్య గారు, దేవరాజు గారు, ఇంకా చాలామంది కూడా భక్తులందరూ పాల్గొని అమ్మవారికి కృపకు మరి ఆశీర్వాదం తీసుకోవాలి. ఎప్పుడు కూడా ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు జరుగుతాయి కాబట్టి ఇక్కడ భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవాలని కూడా మేము కోరుచున్నాము. జై మాత అమ్మవారికి, రాజరాజేశ్వర స్వామికి కృప ఉండాలని కోరుకుంటున్నాము.